చంద్రశేఖరరావు గారి ప్రతిపాదన మేరకు ఆనాడు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న బండి సంజయ్ని తొలగించి తొలగించి తనకుండబడే నీడలాగా పనిచేసే నీడలాగా పనిచేసేటువంటి కిషన్ రెడ్డి గారిని నియమించుకున్నటువంటి ఆ కేసీఆర్ బినామీ కేసీఆర్ ప్రతిపాదిత బీజేపీ అధ్యక్షుడు ఈరోజు చాలా చిలక పలుకులు పలికినారు ఇప్పుడు కూడా మీరు కేంద్ర మంత్రి గత ఐదు సంవత్సరాల మీరు కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారి నుంచి మొదలుపెట్టుకుంటే గల్లీ స్థాయి దాకా కూడా కాళేశ్వరం ఏటీఎం కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్తా ఉన్నారు మేము అధికారంలోకి వచ్చి నెల రోజులు కాలే రాష్ట్రంలో ఇంకా మీరు కేంద్రంలో అధికారంలోకి రాలే మీరు ఇలా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి కాంగ్రెస్ టిఆర్ఎస్ ఎంఐఎం అనే మాట చంద్రశేఖరరావు గారు స్పిక్ స్క్రిప్ట్ ను చదివి వినిపించే ప్రయత్నం చేశారు దీని ద్వారా రాబోయే ఎన్నికల్లో ఏమైనా లబ్ధి జరుగుతుంది కావచ్చు ఎందుకు జరుగుతుందో ఎందుకు మాట్లాడుతుందో తెలుస్తుంది మీ యొక్క పొలిటికల్ ఎక్స్పీరియన్స్కి సంబంధించి మేము అడుగుతా ఉన్నాం ఇలా గత పది సంవత్సరాలుగా మీరు అధికారంలో ఉన్నారు అధికారంలో చంద్రశేఖరరావు గారు ఇక్కడ ఉన్నారు మీకు కేంద్రంలో చంద్రశేఖరరావు గారు మొత్తం ఇచ్చిండ్రు మీరు దేశంలో ఎవ్వరు భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించినా వాళ్ళ మీద సిబిఐ ఈడీ రైల్ లైన్ ఒక కేసీఆర్ కుటుంబం తప్ప ఇది నేను చెప్తే కాదు ఇది వాస్తవం ఇటువంటి పరిస్థితులలో ఈరోజు పండి కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి అంశాలకు సంబంధించి తీసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జుడిషియల్ ఎంక్వైరీకి మేము ఆదేశించడం ఇప్పటికీ మేము రెడీ మేము మీ గుడ్ ఆఫీసర్స్ మీ పరపతి కేంద్ర మంత్రి పరపతిని ఉపయోగించి మీ కేంద్ర న్యాయశాఖ మంత్రికి రాసి మాకు హైకోర్టు జడ్జిని ఇస్తారా సిట్టింగు సుప్రీంకోర్టు జడ్జిని ఇస్తారా మీరు ఎంటరే ఇవ్వండి ఆ విచారణ ప్రారంభించడానికి మీరు సిద్ధం మీరు సిబిఐ కోరుతున్నారు కదా సీబీఐ డిమాండ్ కూడా మాకే వాస్తవంగా ప్రభుత్వానికి అభ్యంతరం కానీ మీరు కేసీఆర్ గారిని రక్షించడానికి సిబిఐ కోరుతారు ఎందుకంటే సిబిఐ మీ సంస్థ ఇవాళ కూడా మేము మేము రాసినా రాకపోయినా మీరు కేంద్ర మంత్రి హోదాలో రాసి సిబిఐ ఎంక్వైరీ వేయించవచ్చు మేము లేక మేమే అడ్డం పడుతున్నట్టుగా దానికి సంబంధించి కాదు నెంబర్ వన్ నెంబర్ టూ సీబీఐ ఎంక్వైరీ కింద ఇంతమంది సహార స్కామ్ అయింది లిక్కర్ స్కామ్ అనేక స్కామ్స్ అరిగినాయి వాటి నివేదికలు ఎంతమంది దోషులు శిక్షించారు సిబిఐ సంస్థ కేంద్ర అధికారంలో ఉంది అది నీ కంట్రోల్లో ఉంటుంది స్టిల్ యూఆర్ఏ క్యాబినెట్ మినిస్టర్